జై శ్రీరామ్, జై శ్రీరామ్. నోరున్నోళ్ళందరూ అనండి, చేతులు లేవంటారు, తర్వాత ఎట్లా అనియరు. జై శ్రీరామ్. ఈరోజు ఈ మాణిక్ బండార్లో రెండో వార్డు ఎన్నికల ప్రచారంలో భాగంగా విచ్చేసిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ప్రత్యేకంగా నన్ను ఒక సామాన్యుడిని అయిన నన్ను 3 నెలల లోపలనే ఒక శాసనసభ్యుడనే బిరుదిచ్చిన మీ అందరికీ నా యొక్క పాదాభివందనం అమ్మ, పాదాభివందనం. ఈరోజు రాజకీయాల కన్నా బతకడం ముఖ్యమైపోయింది. రాజకీయాలు ఒకవైపు, వాడు రాసిండాడు ఏంటంటే ఓటంటే ఒక్కరోజు ఆట కాదు, 5 సంవత్సరాల మన డివిజన్ తలరాత అన్నాడు. రాసినాడు వాడికి బుద్ధుడు గాడి. ఆ ఒక్కరోజు మోసపోయి అక్క చెల్లెళ్ళు తులం బంగారం చూస్తున్నారు చూడు, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా. ఆ ఒక్కరోజే మీరు మోసపోయింది. వాడు చెప్పింది కరెక్ట్. ఆడు కాంగ్రెస్ వాడు. ఆ చేతుల్లో సర్వనాశనం, మనం ఈ దేశం సర్వనాశనం, మాణిక్ బండార్ సర్వనాశనం, బోర్గం సర్వనాశనం. అది ఉన్నదే మొండి చేతు. రెండోది ఒకటే చెప్తున్నాం, ఈ రోజు అభివృద్ధి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ లేకపోతే ఆర్మూర్ ఏమిస్తున్నారు వాళ్ళు? మీకు ఏమేం చెప్పారో సోదరుడు చెప్పిండు, చెప్పినది ఒక్కటి కూడా రావట్లేదు. మళ్ళీ మీరు ఓట్లు వేశారు అనుకో, వాళ్ళ కొడుకులు అది కూడా ఇయ్యరు. వాడికి బుద్ధి చెప్పాలంటే మీ ఓటే ఆయుధం. మీ దగ్గర ఉన్నదల్లా ఒక ఓటే. దయచేసి నేను చెప్తున్నానమ్మా, వీళ్ళందరూ వస్తారు రాజకీయ నాయకులు, కానీ ఒకసారి చూడండి, ఎంపీ గారు కానీ అరవింద్ గారు కానీ నేను ఒక్కరైనా చెప్పండి, ఒక రూపాయి తిన్నాం, ఒకరిని ఇబ్బంది పెట్టినాం, ఒకరిని బాధ పెట్టినాం. అదే ఆడు పాండుగాడు ఉన్నప్పుడు ఎంత బాధ పెట్టిండు, ఎట్లా పడితే బాధ పెట్టిండు. కానీ కాబట్టి ఒకటి చెప్తున్నాను, రాజకీయాలు మన బ్రతుకు పోరాటమైంది. హిందువులందరూ కూడా, ముస్లిం సోదరులకు కూడా చెప్తున్నాను, దయచేసి మీకు ఏమీ ఇయ్యలేదు, మీకు ఏమీ ఇయ్యలేదు. మీకు సన్న బియ్యం ఇయ్యలేదా? ప్రధానమంత్రి కట్టించిన ఇల్లు ఇయ్యలేదా? లేకపోతే ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇయ్యలేదా? ముస్లిం సోదరులకు చెప్తున్నా ప్రత్యేకంగా, కొద్దిగా ముస్లింలను చూసన్నా వాళ్ళు ఎన్ని ఇచ్చినా, ఒక నిమిషం ఆగండి, ఎన్ని ఇచ్చినా వాళ్ళ ధర్మం వైపు ఎట్లా నిలబడుతున్నారు. హిందువులు కూడా ఒకరోజు ఉంటేవాయే తింటేవాయే పోతారు. ఒక్కరోజు వాళ్ళని చూసి ఎంచుకోండి, ముస్లిం సోదరులను కూడా చూసి నేర్చుకోండి, వాళ్ళు ఎంత బాగుంటారు. ఈ రోజు వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఏ రోజైతే వాళ్ళ మహిళలకు ఏదైతే త్రిబుల్ తలాక్ తీసేసినామో ఆ ఆడబిడ్డలందరూ కూడా మన భారతీయ జనతా పార్టీ ఆశీర్వదిస్తున్నారు. అట్లనే 55% ఉన్న ముస్లింలు ఉన్న ఒక నియోజకవర్గంలో మైథిలి ఠాకూర్ అనే ఒక 25 ఏళ్ల బిడ్డ మొత్తం బ్రహ్మాండమైన మెజారిటీ గెలిచిందంటే అది ముస్లిం సోదరుల ఆశీర్వాదంతోనే చెప్తున్నాను. ముస్లింలు కూడా చెప్తున్నా, దయచేసి మతం కన్నా ముఖ్యం మానవత్వం చూడండి.
మతం ఉంటుంది, మీ మతం మీకుంటుంది, మా మతం మాకుంటుంది. మానవత్వం కూడా చూడండి, మీకు ఎవరు చేశారు, ఎవరు ఇస్తున్నారు? ఈ నరేంద్ర మోడీ గారు ఏదైతే పథకాలు ఇస్తున్నారో అన్ని పథకాలు హిందువులకి కాదు, ముస్లింలకు, అందరికి, భారతీయులందరికీ ఇస్తున్నారు. కాబట్టి దయచేసి మా మీద పగ తగ్గించుకోండి. ఎవడో పాత బస్తీలో చెప్తే ఇక్కడ పాగలు కాకండి, ఎక్కడన్నా నిజామాబాద్ అర్సపల్లి కాడ చెప్తే పాగలు కాకండి. మీరు మేము కలిసి మాణిక్ బండార్లో పుట్టాం, బోర్గంలో పుట్టాం, మనం పుట్టింది ఇక్కడ, మనం పెరిగింది ఇక్కడ. ఆడోడో పాత బస్తోడేదో చెప్తే మీరంత పరేషాన్ కాకుండా మనం అందరం కలిసి బతకాలంటే, కలిసి ఉండాలంటే మనకి ఇంకా మిగిలింది ఒకటే, భారతీయ జనతా పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎందుకంటే కలిసి ఉంటే బతుకుతాం, విడిపోతే చస్తాం. కలిసి ఉంటే బతుకుతాం, విడిపోతే చస్తాం. ఈ రెండు మాటలు నేర్చుకోండి. ఒకవేళ 5 నిమిషాలు, ఎన్నికలప్పుడు 5 నిమిషాలు ఆలోచించండి. ఏదైనా ఇస్తే తీసుకొని గంగలో పోండి, ఏం కాదు. ఏదైనా ఇస్తే, ఏదైనా ఇస్తే మంచిగా తీసుకొని పెట్టుకోండి, అయిపోయి ఎట్లనే ఏం కాదు, ఇస్తారు కాబట్టి పరేషాన్ చేస్తారు. ఆ లాస్ట్ ఒక్క రోజు 2 రోజులు మీరు ఇబ్బంది పడకండి. ఏదైనా ఇచ్చింది తీసుకోండి, కానీ ఒక్కసారి ప్రొద్దున మీరు ఏదైతే పోలింగ్ బూత్ మీరు చేసిన పూజలు, మొక్కిన మొక్కులు, ఏదైతే అయ్యప్ప దీక్షలు కావచ్చు, ఆ దీక్షలు కావచ్చు, ఇళ్ళల్లో మీరు ఏదో శుక్రవారం దేవత కావచ్చు, సోమవారం దేవత కావచ్చు, ఇన్ని దేవతలకు మొక్కి ఈ దేవతలను తిట్టేటోళ్ళకి ఎట్లా ఇస్తారు? వచ్చే ఆమె నుంచండి. ఒక్కసారి రోజు మీరు పూజలు చేసే తల్లులు, ఆ పూజలు ఉండాలా, ఈ ధర్మం ఉండాలా, ఈ గుడులు ఉండాలంటే ముఖ్యంగా మన భారతీయ జనతా పార్టీని కమలం గెలవాల్సింది ఒక బిడ్డ, సామాన్య కుటుంబం చెందిన మోహన్ అనే బిడ్డని, మారంపల్లి మోహన్ అనే బిడ్డని, మారంపల్లి మోహన్ అనే బిడ్డని మీ బిడ్డగా భావించి ఒక సామాన్యుణ్ణి, ఒక బలహీనుణ్ణి మీరు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ విజయోత్సవ ర్యాలీ కూడా వస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చెప్తూ, బోలో భారత్ మాతాకి, బోలో.